Very good evening friends. ప్రతి ఏటా DSC ఇవ్వాలి అని మంత్రి గారి ఆదేశాలు. ప్రతి ఏటా వేలల్లో మరి టీచర్ కొలువులంట. ఒక్కసారి దయచేసి ఈరోజు మంత్రి గారు విద్యాశాఖ అధికారులతో మాట్లాడినటువంటి విషయాలు రేపు మీకు పేపర్లో వస్తాయి, ప్రతి ఒక్కరు కూడా మీరు చూస్తారు. దయచేసి ఇక్కడ ఈ విషయాలను కూడా ఆలోచించండి ఫస్ట్. ఓకే, ప్రతి ఒక్కరు ఆలోచించండి. అలాగే ఎవరైతే మీ ప్రిపరేషన్ మీరు చేస్తున్నారో అటు టెట్ అభ్యర్థులు కావచ్చు, DSC అభ్యర్థులు కావచ్చు, మరే ఇతర ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్న సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోవడంలో ఏమాత్రం ఇబ్బంది ఏమీ లేదు కదా. సో ఇక్కడ మంత్రి గారు చెప్పింది అది నిజం అవ్వాలని మనం కోరుకుంటున్నాం అంతవరకే. సో అది నిజమా నిజం కాదా? ఇప్పటికే DSC 2018 కాస్త 2025లో పెట్టారు. ఇప్పుడేమో ప్రతి ఏటా DSC అంటున్నారు. 2024 జూలైలో అన్న DSCని 2025లో లాక్కొచ్చారు. సో దీన్ని బట్టి మరి వస్తుందా రాదా ప్రతి ఏటా అన్నది కూడా కొంతమందికి కొన్ని రకాల సందేహాలు ఉండొచ్చు, ఉండవు అని నేను చెప్పను, ఆలోచించుకోండి. ఓకేనా? సో అలాగే ఈరోజు మార్నింగ్ సెక్షను, ఈవినింగ్ సెక్షన్ జరిగినటువంటి ఇక్కడ ఆ క్వశ్చన్స్ కూడా మార్నింగ్ సెక్షన్లో అయితే కనుక ఏమంటే ఇక్కడ ఎగ్జామ్లో వచ్చే ప్రతి క్వశ్చన్ కూడా కేవలం టెక్స్ట్ పుస్తకం నుంచి వస్తున్నాయని, అంటే మార్నింగ్ అవర్స్ అయితే కనుక వచ్చింది, ఈవినింగు అంటే ఆఫ్టర్నూన్ సెక్షన్ అయితే కనుక ఈరోజు సో కొంచెం కఠిన స్థాయిలో ఉంది అని కూడా కొంతమంది, సో మిగిలినటువంటి వాళ్ళని మీరు అడగవచ్చు, దాంట్లో డౌట్ లేదు. సహజంగా మార్నింగ్ ఈజీ వస్తే ఆఫ్టర్నూన్ కొంచెం కఠినంగా ఉంటుంది, మార్నింగ్ కఠినంగా ఉంటే కనుక ఈవినింగు కొంచెం ఈజీగా ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ ఏం చేస్తుందంటే నార్మలైజేషన్ అని చెప్తుంది. ఓకే, ఈ నార్మలైజేషన్లో మరి వాళ్ళు దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు ఏంటి ఇవన్నీ కూడా మీకు తెలుసు, నేను తెలియదని చెప్పట్లేదు, అదేందా? సో ఇక దయచేసి ప్రతి ఒక్కరు, అలాగే మీకు ఇక్కడ ప్రతి వీడియో కింద మన యాప్ లింక్ ఉంది. ఏమంటే ఈ యాప్ లింకులో ప్రతి ఒక్కరు మీరు ఆలోచించండి. ఇక్కడ DSCకి చక్కగా DSC కావచ్చు, కోర్టు జాబులు కావచ్చు, సో రేపు UPSC అండి, UPSC, ఇక SSC కానీ CHSL కానీ అన్ని రకాలుగా ప్రతి మెటీరియల్ కూడా మీకు చక్కగా ఫ్రీ ఉంటుంది. సో మీరు మెటీరియల్ ఉంటుంది, క్లాసులు ఉంటాయి, ప్రతీది ఉంటుంది అండి. ఇక్కడ 2 సంవత్సరాలకు ఆలోచించుకోండి మిత్రులారా, 2 years 2 సంవత్సరాలకు కూడా మీకు కేవలం 1304 2 సంవత్సరాలకే మీకు మెటీరియల్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. రెండోది అక్కడ మీకు మన యొక్క యాప్లో మీకు అన్ని రకాలుగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నాం ఆన్లైన్లో. ఇవన్నీ 2 years 2 సంవత్సరాలకేనండి. సో అది మీకు కావాలనుకుంటే, లేదు నాకు వాట్సాప్లో ప్రతిరోజు కూడా నాకు గైడెన్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లోనూ ఉన్నదండి.
మరి ఏంటి ఇక్కడ చరిత్రలో తొలిసారిగా 16,347 మెగా DSC చేపట్టామని లోకేష్ చెప్పారు. ఇకపై ప్రతి ఏటా DSC నిర్వహించి టీచర్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పారు. పారదర్శకంగా 27,000 మంది స్కూల్ అసిస్టెంట్ బదిలీలు, 4,000 మంది టీచర్లు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు ఇస్తున్నామన్నారు. కాగా ఇవాళ DSC పరీక్షకు ఫస్ట్ సెక్షన్లో 88, సెకండ్ సెక్షన్లో 86 అభ్యర్థులు హాజరైనట్లు అధికారులు మంత్రి గారికి వివరించారు. ఆల్రెడీ రిపోర్ట్ అంతా కూడా ఫైనల్గా వచ్చేసింది కాబట్టి చెబుతున్నది. ఇలాగే మరికొంతమందికి నాకు ఇంతకుముందే ప్రకాశం జిల్లా నుంచి ఒక అభ్యర్థి అయితే ఫోన్ చేశారు. సరే ఏంటి ఎన్టీపీసీకి అలాగే RRB, NTPC, DSC ఈ రెండు కూడా నాకు ఒకేసారి వచ్చిన నా పరిస్థితి ఏంటి సార్, ఏది రాయమంటారు? సో మరి మీరు ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్లు కానీ DEO ఆఫీసర్లు కానీ కాల్ చేయండి. ఒకసారి మీకున్నటువంటి సమస్య చెప్తే వారు మీకు ఆదరిస్తారన్నది ఒకసారి మీరు ఆలోచించుకోవడానికి కూడా చెప్పాను ఈ విషయాన్ని. అది.